మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మళ్ళీ ముందుకు కొనసాగుదాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాల్ని మనం చూద్దాం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొన నపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాం. ఈ గుడారంలోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము, ఇది మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలెనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైన ధరించుకొనగోరుచున్నాము. దీనిపైన ధరించగోరుచున్నాము. మనది పరలోకంలో మన మనది ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మన నివాసము ఇక్కడ లేదు. స్థిరమని నమ్మకు ధర ఎవ్వరికిని పరలోకమే స్థిరము, నిజముగా పరలోకమే స్థిరము. పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదిప్పుడు, నిజముగా పురమిదిగాదిప్పుడు. ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికినా, ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికినా మన్నైపోవునుగా దేహము మన్నైపోవునుగా. నిజమే ప్రియులారా, పరలోకమే మనకు స్థిరము అనేటటువంటిది నమ్మాలి. ఈ లోకము మనకు శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనదని చెప్పి నిత్యంగా పౌలు గారు గమనించారు. తన జీవితము దేవుని ఎదుట ఉంచి ఉంటున్నారు. ఇంకా మానవులుగా ఉన్నటువంటి మనము, బోధిస్తున్నటువంటి నేను, బోధ వినేటటువంటి మనమందరం కూడా ఒక నిశ్చయతకి ఇంకా వచ్చి రావడం లేదు. మనం ఇంకా ఇక్కడేదో సాధిస్తామనేటటువంటి ఆలోచన కలిగి ఉంటాం. ఇంకా మనం ఏమో చేయాలి అని అనుకుంటాం. కానీ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు, మా జీవితం ఇక్కడ స్థిరము కాదు అనేటటువంటిది గ్రహించారు. అందుకనే దేవుని ఎదుట ఉంచబడి ఉన్నది అని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా.
గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఆలోచన చేద్దాం. గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తు క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్నాను, జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. పౌలు గారు పర్టిక్యులర్గా చెప్పేస్తున్నారు. ఎప్పుడు చెప్తున్నారు? క్రీస్తులోనికి వచ్చిన తర్వాత జీవించుచున్నది ఇక మీదట నా కొరకు నేను జీవించడం లేదు, క్రీస్తు కొరకే నేను జీవిస్తున్నాను అని క్లియర్గా చెప్పారు. మనం మారు మనసు పొందినప్పటికీ, బాప్తిసం తీసుకున్నప్పటికీ, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నప్పటికీ ఇంకా లోకంలో అటు ఇటు చూస్తూనే ఉంటాం. మన ఆలోచనలు లోకమంతా సంచరిస్తూ ఉంటాయి. మన కనుచూపు లోకమంతా సంచరిస్తూనే ఉంటుంది. లోకాశల వైపే మన ప్రయాణం, జర్నీ కొనసాగుతూ ఉంటుంది. దేవునికి ఇచ్చే సమయం చాలా తక్కువగా ఇస్తూ ఉంటాం మనం, చాలా తక్కువగా ఇస్తూ ఉంటాం. ఇక్కడ పౌలు గారు పదే పదే మనకు గుర్తు చేస్తూ ఉంటున్నారు, మార్పు చెందిన తర్వాత మనము దేవుని వారము, క్రీస్తు వారం అనేటటువంటిది దే జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా. అలా మనం జ్ఞాపకం చేసుకోకపోతే మనము నిష్ప్రయోజనమైనటువంటి జీవితంలో ఉంటున్నామనేటటువంటిది మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితము దేవునిలో ఉంచబడి ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఎదిగోనైనా ఈ చిన్నవాడు బర్త్డే సందర్భంగా నేటి దినాన నాయన తన సంతోషాన్ని చాక్లెట్ రూపకంగా తెచ్చి పంచుతూ ఉంటుండగా నాయన చిన్న కుమారుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైన దాని నుండి తొలగిపోవడానికి మీరు సెలవిచ్చినట్టుగా ఈ చిన్న కుమారుడు వయసున జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనసుల దయందును వర్ధిల్లి గొప్ప ప్రయోజకుడు కావడానికి మీ అందు ఆనందించే కుమారునిగా ఆ కుటుంబం కట్టబడలాగిన బాల్యమందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవడానికి కుమారునికి జ్ఞానాన్ని మీరు దయచేయమని, గడిచిన సంవత్సరాలన్నింటిలో మీరు కాపాడి రక్షించినందుకు వందనాలు, కాపాడినందుకు వందనాలు. మళ్ళొక సంవత్సరంలో మీరు ఇచ్చిన దయాకిరీటాన్ని పొందుకొని కుమారుడు ముందుకు కొనసాగుతూ ఉంటుండగా నాయన ఆరోగ్యమును బలమును జ్ఞానము చేత నింపి నాయన దీర్ఘాయు చేత కుమారుని ఆశీర్వదించమని ఈ మనవులు యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది, God bless you. దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తుంటే పౌలు గారు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు, నేను ఇక మీదట క్రీస్తు కొరకే బ్రతుకుతా అని చెప్పి క్లియర్గా సెలవిస్తూ ఉన్నారు. అంటే బ్రతకడము క్రీస్తు కొరకే అని అంటే ఉన్నటువంటి పనులన్నీ కూడా తాను వదిలిపెట్టేవాడిగా. అంటే క్రీస్తు కన్నా ఎక్కువైనటువంటి పని ఏది నాకు లేదు. దేవుని మాటలు వినడము, బోధించడము, దేవుని పరిచర్య చేయడమే నాకు ప్రాముఖ్యమైన పని, ఉత్తమమైన పని అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టుగా పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. మనమైతే అవ్వ కావాలి, బువ్వ కావాలి, లోకం కావాలి, పరలోకం కావాలని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ అలా ఎప్పుడు దేవుడు ఇష్టపడడు. తాను ఏర్పరచుకున్నటువంటి సాధనాలను ఆ విధంగా ఉండాలని కోరుకోవడం. ఈ వాక్యం సెలవివ్వబడింది మనకు, మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. గలతీ పత్రిక రెండు ఇరవైలో చెప్పబడిన మాటను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొని నా దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరార్థకము చేయను. నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ధర్మశాస్త్రము నెరవేర్చారు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి క్రీస్తునందు మన నిత్య జీవం ఉన్నదనేటటువంటి పౌలు గారు ఆయనలో ఉన్నదనేటటువంటి విషయాన్ని పదే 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 జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక నాలుగు పద్దెనిమిది పదిహేడు నుంచి చదువుదాం. కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయము కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థ వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, దేవుని ఎరగనప్పుడు మనం చేసినటువంటి పాపము ఎరిగిన తర్వాత కూడా మళ్ళీ అదే జీవనము మనం కొనసాగించకూడదని చెప్పి దేవుని వాక్యం. అన్యులుగా దేవుని ఎరగనటువంటి వారిగా మనం ఉన్నప్పుడు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మనలో మార్పు జరగకపోతే ప్రయోజనం ఏమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నామన్నటువంటి పేరు మాత్రమే నాకుంది, కానీ నేను మృతుడుగా దేవుని దృష్టికి కనిపిస్తున్నానా, సజీవునిగా నేను కనిపిస్తూ ఉన్నానా? పౌలు గారు మన జీవిత కొనసాగింపును ఏ విధంగా ఉంది అని చెప్పి జీవితము అనే అంశం ద్వారా మనం చాలా విషయాలను నేర్చుకుంటున్నాం. జీవిత సత్యాలను మనము ఆత్మీయ స్థితిలో ఉన్న వాక్యాన్ని మనం నేర్చుకుంటున్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. కొలసి మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్న కొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే అనంటే పాపాన్ని ఒప్పుకొని బాప్తిసం తీసుకొని లేపబడిన వారమైతే మళ్ళీ పాపంలో పడిపోవడానికి, మళ్ళీ లోకంలో పడిపోవడానికి వీలు లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు చాలా వివరముగా క్లుప్తంగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదర, అనుకోవచ్చు మీరు ఇలా ఉన్నారా, మీరు ఇలా బోధిస్తున్నారా, బోధిస్తున్నారు కదా, ఇలా ఉన్నారా అని చెప్పి మనం అనుకోవచ్చు. నన్ను నేను అనుకోవచ్చు, మీరు నన్ను ప్రశ్నించవచ్చు, నేను మిమ్మల్ని అనొచ్చు. కానీ క్రీస్తు యందు శ్రద్ధ కలిగి భక్తి కలిగి బ్రతకడము, మన అంతరంగాన్ని పరిశీలన చేయడం దేవుని ఆధీనంలో ఉన్నది. ఎలా ఉన్నాము అనేటటువంటిది నాకు నేను గొప్పగా చెప్పుకోగలను, మనకు మనం గొప్పగా చెప్పుకోగలం, ఊహించుకోగలం. మనల్ని చెప్పుకోవాల్సింది, మనల్ని గొప్పగా ఒప్పుకోవాల్సింది ఎవరు అని అంటే దేవుడే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. బలానమ్మకమైనటువంటి దాసుడా దాసురాల, లోకముని ఏమీ ఆశించకుండా నా కొరకు నీవు ఉన్నావు, నమ్మకమైన అనాలి. అప్పుడు మన జీవితము చాలా ధన్యమవుతుంది అనేటటువంటి దేవుని వాక్యం పౌలు గారి జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, సిలువ వేయబడినానయ్యా, సిలువ వేయబడినానయ్యా, నీవే నాకు. ఆయనే మనకు మాదిరిగా అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసుతో జీవనం, మన జీవితం అనేటటువంటిది ముందుకు కొనసాగాలి. దేవునిలో మన జీవనము హ్యాపీగా ఆయన యందు మనం నిశ్చయత కలిగి, పౌలు గారు ఏ విధంగా అయితే నిశ్చయత కలిగి ఉన్నారు, తీతు గారు ఏ విధంగా అయితే ఉన్నారు, తిమోతి గారు ఏ విధంగా అయితే నిశ్చయత కలిగి ఉన్నారు, మరి మనం కూడా పౌలు గారు ఏ విధంగా అయితే నిశ్చయత కలిగి ఉన్నారు, మనము ఆ విధంగా కలిగి నిశ్చయత కలిగి ఉండేవారిగా ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాన్ని మనం చూద్దాం. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలు కృతజ్ఞతాస్థుతులను చెల్లి స్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై అనుకూలమునైనదియునై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే మూడవ అధ్యాయాన్ని మనం ఆలోచన చేద్దాం. నాలుగో అధ్యాయాన్ని చూద్దాం ప్రియులారా. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూద్దాం. నాలుగు ఎనిమిది. శరీర సంబంధమైన సాధక సాధకము కొంచెము కొంచెం మట్టుకే ప్రయోజనము ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
కొన్ని విషయాలు, అన్ని విషయాలు ప్రయోజనమగును. ఆ ప్రయోజనకరమైనటువంటి దాన్ని మనం ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యము మనందరికీ బోధిస్తుంది. బోధిస్తే నా బోధించేటటువంటి నాకు బోధ నేను కూడా నేర్చుకుంటూ బోధిస్తూ ఉన్నాను, వింటూ బోధిస్తూ ఉన్నాను. నన్ను నేను సరే అనేక సార్లు వాక్యం నాతో బాణాల్లాగా కుచ్చుకుంటుంది, నాలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంలో సత్యమందు మనం ప్రతిష్ఠింపబడాలి అని చెప్పి దేవుని చిత్తమై ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి.